ప్లేస్ అనేటువంటిది ఒక రకమైనటువంటి ఎమోషన్తో కూడుకున్నటువంటిది. ఇక్కడనే సక్సెస్ చూసినా, ఇక్కడనే ఫెయిల్యూర్ చూసినా, ఇక్కడ ఎంతోమంది ఫ్రెండ్స్, అసలుకి ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేకుంటే, అంటే ఇక్కడ కూర్చున్నటువంటిది ఇదే నాకు జీవితంలో సింహాసనం మిత్రులారా. ఎందుకు నమస్తే మిత్రులారా, ఈ ప్లేస్ తోటి నాకు ఒక రకమైనటువంటి అనుబంధం ఉంది. అసలు DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో అనేటువంటిది చూడండి. ఎందుకంటే TET మరియు DSCకి ప్రిపేర్ అవుతూ అదే రకంగా ఎలాగైనా టీచర్ ఉద్యోగం సాధించాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఒక రకంగా చెప్పాలంటే జరిగినవన్నీ మన మంచికే అనుకోవాలి. ఓకే, అనుకున్నవన్నీ జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగినవన్నీ మన మంచికని అనుకోవడమే మంచి పని. ఒక వాస్తవం ఏంటంటే అసలు 2008 DSCలో ఎస్జిటిగా నేను ఉద్యోగం కోల్పోయినా. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్లోనే నేను ఎస్జిటికి ప్రిపేర్ అయ్యాను, ఎగ్జామ్ రాశాను, కానీ ఉద్యోగం రాలేదు. అయితే 2012 DSCలో ఇదే ప్లేస్లో నేను కూర్చున్నటువంటి ఇక్కడి నుంచే చదివి 2012 DSCలో స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించాను. అందుకని అంటే గెలుపోటములు అనేటువంటిది సహజం అండి జీవితంలో. కానీ మనం ఒక దానికి కంటిన్యూ అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ప్రిపేర్ కావడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే 2008 నుంచి 2012 వరకు నాకు ఒక ఎయిమ్ అనేటువంటిది ఏర్పడింది. ఏంది? 100% పీజీ చేయాలి, తర్వాత తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కొట్టాలి అనేటువంటిది బలమైన సంకల్పం ఉంది. కాబట్టి ఒక రకంగా చూడాలంటే చాలామందికి ఏముంటుందంటే, అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో పోస్టులు ఉంటాయా ఉండవా అనేటువంటిది మనకు డైలమా ఉంది. కానీ ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకుంటే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి గమనించండి. అంటే మనం ఉన్నటువంటి పరిస్థితులు వేరు, అసలు మనం ప్రిపేర్ కావాలనుకున్నప్పుడు మన పరిస్థితులు అనేటువంటిది మనకు అనుకూలించవు. కాబట్టి ఒక్కసారి అనుకూలమైనటువంటి పరిస్థితులు, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మన ప్రిపరేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది మనకంటే బాగా ఎవరు ప్లాన్ చేయలేరు. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరైతే TETకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో 100% DSC కోసమే ప్రిపేర్ అవుతున్నాను, DSCలో ఉద్యోగం సాధించేంత వరకు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను అనే నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% మీరు సాధించి తీరుతారు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి దాంట్లో చాలా తక్కువ టైం అనేటువంటిది TETకి ఇచ్చారు. ఈ TET preparation తర్వాత రెస్ట్ తీసుకోవడం కాదు, ఈ TET తర్వాత ఇమీడియట్గా మనకు వచ్చేటువంటి ఎగ్జామ్ DSC. కాబట్టి DSCలో ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పంతో ఉంటే సరిపోదు, దానికోసం మనం ప్లాన్ చేయాలి, తర్వాత ప్రిపరేషన్ చేయాలి, తర్వాత మనం ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతాము. అసలుకి ఈ ప్లేస్ను చూసినప్పుడల్లా ఒక ఎమోషన్, అసలు ఈ మట్టిలో ఏదో రకమైనటువంటి శక్తి ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా ఒక రకమైనటువంటి అనుబంధము. అదే రకంగా ఇక్కడనే నేను చదివి 2008లో ఉద్యోగం కోల్పోయాను. తర్వాత ఇక్కడనే చదివి నేను 2012లో ఉద్యోగం తెచ్చుకున్నాను. ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అనేటువంటిది మీ అందరికీ పరిచయం అనుకుంటా చాలామందికి. ఇంతకుముందు కూడా నేను వచ్చినప్పుడు ఇక్కడ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. సో ఒక రకంగా చెప్పాలంటే అంటే మన మధుర జ్ఞాపకాలుగా మారిపోతాయి. ఇక్కడ నేను కూర్చొని ఏడ్చినటువంటి రోజులు ఉన్నాయి, కానీ అదే ప్లేస్లో కూర్చొని ఆనంద బాష్పాలు వచ్చినటువంటి రోజుని. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి, మన కష్టాలన్నీ కూడా తీపి జ్ఞాపకాలుగా మారాలంటే, మన యొక్క కష్టాలన్నీ తొలగిపోవాలంటే, ఆర్థిక అసమానతలన్నీ కూడా తొలగిపోవాలంటే, మన యొక్క ఫ్యామిలీ యొక్క తలరాతను మార్చాలంటే, మన తలరాతను కాదు, మన ఫ్యామిలీ కుటుంబం యొక్క తలరాతను మార్చగలగాలంటే నీ దగ్గర ఉన్నటువంటి శక్తియుక్తులన్నీ కూడగట్టుకొని కరెక్ట్ ప్లాన్ తోటి ప్రిపరేషన్ చేసి ఉద్యోగం సాధించి తీరితే మీ యొక్క కుటుంబం యొక్క అంటే మీ కుటుంబ కళ్ళలో ఆనంద బాష్పాలు చూస్తావు. కాబట్టి ఆ రకమైనటువంటి సంతోషకరమైనటువంటి రోజులు తప్పకుండా నీ జీవితంలోకి రావాలంటే 100% ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళండి. 100% నేను చెప్పేది ఒకటే ఒకటి, కంటిన్యూస్గా ప్రిపరేషన్ చేయాలి, లాంగ్ ప్రిపరేషన్ చేయాలి, గ్యాప్ అనేటువంటిది రాకుండా. ఒకవేళ మనం పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నా సరే దానికి 2-3 గంటలు అనేటువంటిది కంటిన్యూస్ ప్రిపరేషన్ అనేటువంటిది చేయాలి. ఆ రకంగా చేస్తే 100% మీరు సక్సెస్ సాధించి తీరుతారు. ఎందుకంటే ఇక్కడ చదువుకునేటువంటి రోజుల్లో మాకు అంటే అరటి పండ్లు తెచ్చుకొని తిని, ఓకే, చాలీ చాలని ఆ యొక్క ఫుడ్ తోటి గడిపినటువంటి మధుర జ్ఞాపకాలు. ఓకే, అసలు వాస్తవానికి పల్లీలు తెస్తుంటే ఆ పల్లీలు తిని నీళ్ళు తాగి కూర్చున్నటువంటి రోజులు. అసలు ఇక్కడికి వస్తే అంటే మేము ఆ రోజు కష్టపడినటువంటిది ఇప్పుడు చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎమోషన్స్, ఒక ఫీలింగ్ అనేటువంటిది వస్తుంది. వాస్తవానికి మనం ఎంత కష్టపడ్డామో సక్సెస్ వచ్చిన తర్వాత ఆ కష్టానికి తగ్గ ఫలితం వచ్చినప్పుడు, అసలైనటువంటి సక్సెస్ వచ్చినటువంటి మన యొక్క ఆ యొక్క ప్లేస్ను చూసినప్పుడు మన ఎమోషన్స్, మన కష్టాలు, మన స్నేహితులు, మనం డిస్కస్ చేసింది, అసలు ఏ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నామనేటువంటిది మనకు కన్నీళ్ళు వస్తాయండి. సో ఏది ఏమైనా ప్లేస్ అనేటువంటిది ఒక రకమైనటువంటి ఎమోషన్తో కూడుకున్నటువంటిది. ఇక్కడనే సక్సెస్ చూసినా, ఇక్కడనే ఫెయిల్యూర్ చూసినా, ఇక్కడ ఎంతోమంది ఫ్రెండ్స్, అసలుకి ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేకుంటే అంటే ఇక్కడ కూర్చున్నటువంటిది ఇదే నాకు జీవితంలో సింహాసనం మిత్రులారా. ఎందుకంటే నా జీవితంలో నేను ఏ స్టేజ్కి వెళ్ళినా కానీ అంటే మనకు ఈ జీవితం అనుభవిస్తున్నామంటే నిజంగా చెప్తున్నా, ఆ రోజు ఇలాంటి స్థితి నుంచే మనము అక్కడికి వెళ్ళాము. సో ఏది ఏమైనా మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, మనకంటూ ఒక కుటుంబం ఉంటుంది. వాళ్ళ జీవితంలో వెలుగులు నింపేటట్టుగా నీ యొక్క ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. ఆ రోజు ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేకుంటే పోటీ పడి వచ్చేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ 5:30 6 o'clock వచ్చేవాళ్ళం. ఓకే, ఇక్కడ నైట్ అయిన తర్వాత వెళ్ళేవాళ్ళము, డిస్కస్ చేసేవాళ్ళం, అన్న పోస్టులు పడుతున్నాయంట, DSC వస్తుందంట, TETలో ఎన్ని మార్కులు వచ్చినాయి, చదవాలి మనము, ఇట్లా చేయాలి, అట్లా డిస్కషన్స్ అవన్నీ కూడా ఇప్పుడు మనందరికీ తీపి జ్ఞాపకాలుగా మారుతున్నాయి. కాబట్టి ఏది ఏమైనా మీ అందరికీ కూడా తప్పకుండా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకో ఈ వీడియో అనేటువంటిది అంటే ఈ ప్లేస్ చూసిన తర్వాత నేను చెప్పాలనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు మనం తక్కువ అంచనా ఎప్పుడు కూడా వేసుకోరాదు. నాకు వస్తుందా ఉద్యోగం అనేటువంటి విషయమే మనకు ఉద్యోగం రాకుండా చేస్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే 120+ మార్కులు ఉన్నటువంటి TETలో వాళ్ళు కూడా ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ ఉండాలా కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండరాదు. సో ఏది ఏమైనా మన కష్టము, మనం ఎక్కడ వీక్నెస్ ఉన్నాము, ఎక్కడ స్ట్రెంగ్త్గా ఉన్నాము సబ్జెక్ట్లో మనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ని స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్ళండి. 100% నీకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది నేను తప్పకుండా మీ పైన నమ్మకం ఉంచి చెప్తున్నాను. అంటే చీకటి ఉంటేనే కదా వెలుగు విలువ తెలిసేది. నీ జీవితంలో నువ్వు కోల్పోయినటువంటి ఏదైతే ఉందో ఒకసారి సక్సెస్ని టచ్ చేసి చూడు, దాంట్లో ఎంతో ఆనందం ఉంటుంది. అసలు ఆ ఆనంద బాష్పాలు వచ్చేటట్టు రోజు నీ జీవితంలో వస్తుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా కష్టపడి 100% మీ యొక్క సక్సెస్ అనేటువంటిది మీ జీవితంలోకి రావాలని, మీరు అనుకున్న ఉద్యోగం పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రదేశం చూస్తుంటే అసలు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కానీ ఇక్కడ వచ్చి తిరిగి పోతుంటా. అదో రకమైనటువంటి, అంటే we cannot express all my feelings. అంటే అక్కడ కూర్చున్నా నేను, ఇక్కడ చదివినా నేను, ఆడ కూర్చున్న ఆ రోజు ఎండ వచ్చింది, ఆ రోజు అక్కడ కూర్చున్న నేను వర్షం వచ్చింది, తడిసినాము. అసలు ఇవన్నీ చెప్తుంటే మీకు కూడా కొన్ని జ్ఞాపకాలు ఉండుంటాయి. సో ఏది ఏమైనా చెప్పాలనిపించింది చెప్పాను. బట్ సక్సెస్ అనేటువంటిది ఒక్కసారి రుచి చూస్తే జీవితంలో చాలా బాగుంటుంది మిత్రులారా. ఆ రకంగా మీ ప్రయత్నం ఉండాలి. మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. Thanks for watching. All the best. Jai Hind.